ఫ్రెండ్స్ అందరికీ ముందుగా ధన్యవాదాలు ఈరోజు ఇరవై తొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున నాకు గూగుల్ యాడ్సెన్స్ నుంచి అయితే పిన్ రావడం జరిగింది తొమ్మిదిన్నర గంటలకు పోస్ట్ మ్యాన్ గారు ఫోన్ చేసి నాకు లెటర్ వచ్చిందని చెప్పారు పోయి తీసుకొని వచ్చాను గూగుల్ యాడ్సెన్స్ పిన్ నాకైతే చాలా సంతోషంగా ఉంది ఈ యాడ్సెన్స్ పిన్ రావడానికి మీ అందరి సహాయ సహకారాలు నేను ఎప్పటికీ మరవలేను మన చిన్న ఛానల్ పెద్ద ఛానల్ అన్నది కాదు ఓ ఛానల్కు ఓ యూట్యూబర్గా ఈ పిన్ అయితే చాలా అవసరము మీ అందరికీ తెలియంది ఏం కాదు నేను మొదటిసారి ఆగస్టు సిక్స్టీన్త్న పిన్ కోసం అప్లై చేయడం జరిగింది దాదాపుగా మూడు వారాలు అన్నారు నాలుగు వారాలు అన్నారు నేను ఐదు వారాలు వెయిట్ చేశాను వెయిట్ చేసిన తర్వాత సెప్టెంబర్ ఎయిటీన్త్న మళ్ళీ రీసెండ్ కొట్టాను సెప్టెంబర్ ఎయిటీన్త్న రీసెండ్ కొడితే సెప్టెంబర్ ట్వంటీ నైన్త్న నాకు పిన్ రావడం జరిగింది చూపిస్తాను చూడండి మీకు ఇదనేది యూట్యూబర్కి చాలా చాలా ముఖ్యము మన ఐడెంటిటీ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత అడ్రస్ వెరిఫికేషన్ కోసం ఈ పిన్ అయితే మనకు పోస్ట్లో పంపిస్తారు గూగుల్ నుంచి సో నాకైతే చాలా సంతోషంగా ఉంది మీ అందరి సహాయ సహకారాలను ఎప్పటికీ మరవలేను మీ అందరికీ చాలా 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 thanks అని చెప్పుకుంటున్నాను చూడండి మొదటిసారి ఆగస్టు సిక్స్టీన్త్న నేను అప్లై చేసినప్పుడు వాళ్ళు నాకు మెయిల్ పంపారు మేము మీకు మెయిల్ ద్వారా అదే పిన్ అయితే మీకు పోస్ట్లో పంపిస్తాము అని వాళ్ళు నాకు మెయిల్ అయితే పంపించారు మీరు చూడొచ్చు ఇలా మెయిల్ పట్టిన తర్వాత దాదాపు సెప్టెంబర్ ఎయిటీన్త్ వరకు వెయిట్ చేసి మళ్ళీ రీసెండ్ అయితే కొట్టాను ఇది సెప్టెంబర్ ఎయిటీన్త్న వచ్చిన మెయిల్ ఇది ఈ మెయిల్ పెట్టిన దాదాపు పదకొండు రోజులకు సెప్టెంబర్ ఎయిటీన్త్ నుంచి సెప్టెంబర్ ట్వంటీ నైన్త్ అంటే పదకొండు రోజులకు నాకు పిన్ అయితే రావడం జరిగింది చాలా టెక్ ఛానల్స్లో పిన్ రావట్లేదు రావట్లేదని చెప్తున్నారు ఫేస్ స్కాన్ మాత్రమే పరిమితం అయిపోయింది పిన్ అయితే ఆపేశారు ఆపేశారు అని చెప్తున్నారు దానివల్ల నేను ఆ టెక్ ఛానల్స్ ఆ వీడియోస్ చూసినప్పుడు కొంచెం కొంచెం ఇబ్బందిగా అయితే ఫీల్ అయ్యాను చాలామంది ఈ పిన్ కోసం అయితే ఇంకా వెయిట్ చేస్తున్నారని నాలాగా వెయిట్ చేస్తున్నారని నాకు ఈ మధ్యనే తెలిసింది ఆ వీడియోస్ కింద మెసేజ్ చూసినప్పుడు కామెంట్ బాక్స్ చూసినప్పుడు అర్థమైంది పిన్ అయితే వస్తుంది అప్లై చేసిన వాళ్ళైతే పాత పద్ధతిలో అప్లై చేసిన వాళ్ళైతే పిన్ కోసం అప్లై చేసిన వాళ్ళైతే ఎవ్వరూ అధైర్యపడవద్దు నాలాగా అధైర్యపడవద్దు కంపల్సరీ పిన్ అయితే వస్తుంది మన ఇంటికి కాకపోతే వెయిట్ చేయాలి నేను ఆగస్టు సిక్స్టీన్త్ నుంచి సెప్టెంబర్ ట్వంటీ నైన్త్ వరకు నేను వెయిట్ చేశాను దాదాపుగా forty one days forty two days wait చేశాను కంపల్సరీ వస్తుంది మీరేం ఇబ్బంది పడొద్దు పిన్ వస్తే ఒక యూట్యూబర్గా చాలా సంతోషం వస్తుంది నేను ఇప్పుడే అన్బాక్స్ చేశాను మీరు చూస్తున్నారు కంపల్సరీగా పిన్ అయితే వస్తుందండి ఫ్రెండ్స్ మీ అందరూ ఎవ్వరూ అధైర్యపడొద్దని నా మనవి మీ అందరి సహాయ సహకారాలు మాత్రం ఇంత దూరం వచ్చినందుకు మీ అందరి సహాయ సహకారాలు మాత్రం నేను ఎప్పటికీ మరవలేను ఉంటాను మరి నెక్స్ట్ యాడ్సెన్స్లో సైన్ ఇన్ అయిపోయి ఎంట్రీ చేసేయడమే చేసేస్తాను Thank you thank you thanks for watching.